హలో మామ నమస్తే. ఈరోజు అయితే కొత్తగా ఏదో ఒక ఈవెంట్ అయితే వచ్చింది. అదైతే మా ఒక ఎమోట్ అయితే వచ్చింది.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
కొజ్జా నా కొడుకులా ఉన్నాడే వీడు.
ఓకే మామ, let's spin అయితే చేద్దాము. ఇక్కడ పెట్టు ఇది ఇది మెడికెట్ అయితే తీసేసాను నేను. ఫస్ట్ అయితే ఇక్కడైతే ఒక స్పిన్ అయితే తిప్పేసేద్దాము. నా లక్ ఎట్టుందో తెలిసిపోతుంది. ఓకే, ఇప్పుడు వెళ్ళి మన స్పిన్ అయితే తిప్పుదాం. నైన్ డైమండ్స్ అయితే తిప్పాము. ఫస్ట్ స్పిన్ ఫస్ట్ స్పిన్కే కన్నా ఒరే ఇదేందయ్యా ఇది, ఈడు ఒక్క స్పిన్ ముందే కన్నా ఇచ్చిందంటే నాకు ఆ అమౌంట్ అయితే వచ్చేసేది. ఓకే, ఈసారి రెండు స్పిన్లు అయితే తిప్పేసాను. ఈసారి థర్టీ నైన్ డైమండ్స్ అయితే పట్టింది. ఈసారి అన్న ఏది ఇస్తాడో చూద్దాము. థర్టీ నైన్ స్పిన్ అయితే తిప్పేద్దాము. అరే యార్, ఇట్లాంటి గన్లన్నీ ఇచ్చాడయ్యా. ఓకే, సిక్స్టీ నైన్ డైమండ్స్ అయితే పట్టింది. ఈసారి ఏ ఏదన్నా ఇచ్చేస్తాడేమో చూద్దాము. అరే యార్, ఇలాంటివన్నీ నాకు ఇస్తాడయ్యా. ఓకే, నైంటీ నైన్ స్పిన్ అయితే తిప్పుదాము. ఏది ఇస్తాడో. అబ్బా, ఈ బ్యాట్కి అయితే నైంటీ నైన్ డైమండ్స్ అయితే లాగేస్తాడు వీడు. ఓకే, ఈసారి ఏదైనా తీస్తాడో చూద్దాము. అరే యార్, ఇదేందయ్యా ఇది, ఇలాంటివన్నీ ఇచ్చాడు. లాస్ట్ ఇది ఒకటే ఒకటి ఉంది. ఈ రెండిట్లో ఏదొస్తాడో చూద్దాము. అరే యార్, ఇదేందయ్యా ఇది, ఇలాంటివి ఇచ్చేసాడు వీడు. లాస్ట్ స్పిన్ అయితే ఉంది. ఓకే మామ, లాస్ట్ స్పిన్ అయితే తిప్పేసాను. మనకు కావాల్సిన అమౌంట్ అయితే మనకైతే వచ్చేసింది. నా దగ్గర అయితే థౌజండ్ డైమండ్స్ అయితే లాగేసాడయ్యా నా దగ్గర ఉన్న ఎం.